పూర్వకాలంలో ఏంటంటే కంచు పాత్రల్లో, మట్టి పాత్రల్లో, ఇలాంటి పాత్రల్లో వంట వండుకునేవాళ్ళు, కట్టెల పొయ్యి మీద వంట వండుకునేవాళ్ళు. వాటిలలో అసలు వెతికినా నెగిటివ్ దొరకదు. మట్టి పాత్రలో ఏం నెగిటివ్ వెతకలేము, కష్టమే. కంచు పాత్రలో నెగిటివ్ దొరకదు, సాధ్యం కాదు. అంటే ఏదో రేరుగా ఉండొచ్చు కానీ అంత విపరీతమైనది మాత్రం ఉండేది, ప్రభావం చూపేంత ఉండేది కాదు. అంటే అప్పుడు పొల్యూషన్ కూడా తక్కువ కాబట్టి ఆ అప్పుడు ఇంకొకటి ఏంటంటే ఆ రోజుల్లో ఈ స్థలాన్ని శుద్ధి చేసుకునే వాళ్ళు ఎప్పుడప్పుడు. ఉదాహరణకు ఒక పొయ్యి పెట్టుకున్నారు, వంట పొయ్యి అంటే అదేం చేసేవాళ్ళంటే ఆవు పేడతోని అలికేవాళ్ళు, పొద్దున్న లేచి ముగ్గు పెట్టేవాళ్ళు. దానివల్ల అక్కడ ఉన్నటువంటి నెగిటివ్ రేడియేషన్స్ ఏ పదార్థంలో ఏ పాత్రలో ఉన్నా కూడా అది రిమూవ్ చేసేది, తీసేసేది. ఇప్పుడు అది అన్నీ ఏం చేయట్లేదు కదా. ఇప్పుడు ఏ స్టవ్ మీద అయితే వండుతుందో దాంట్లో నెగిటివ్ ఉంటుంది, ఏ పాత్రలో వండుకుంటుందో దాంట్లో నెగిటివ్ ఉంటుంది, అది గుర్తించలేరు. రిమూవ్ చేసుకోవడానికి వీళ్ళకి ఆస్కారం లేదు, ఆ ఐడియాలు ఐడియాస్ లేవు ఇప్పుడు. ఎందుకంటే విపరీతమైనటువంటి అవసరాలు పెరిగిపోయాయి రోజుల్లో, అవసరాలు అవసరాలు పెరిగిపోయాయి, అనార్థాలు తెచ్చుకుంటున్నారు. ఇలాంటి సమస్యల చేత ఈ రోజున మానవాళి సతమతమవుతున్నారు. ఈ సతమతమవుతున్నటువంటి మానవాళికి పరిహారం చేసుకోవడానికి దిక్కు తోచట్లేదు. పేడబెట్టి ఎవరు అలకలేరు, ఇప్పుడు పాత్రలు రిమూవ్ చేయలేరు. మట్టి పాత్రలు పెట్టుకుని వంట చేయమంటే ఎప్పుడు పలిగిపోతాయో తెలియదు. అత్త కోడలు వచ్చి అత్తకు కోపం వచ్చిన కుండెత్తేస్తే పలిగిపోతుంది, యజమాని కొనలేక ఇబ్బంది పడుతుంటారు. ఇలాంటి సమస్యల చేత ఇప్పుడు ఎటు కాకుండా ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం వాడుకున్నటువంటి పాత్రలో ఎలాంటి నెగిటివ్ ఉన్నాయో ఒక్కసారి మనం చెక్ చేసుకుంటే అది చక్కగా మనకు పదేళ్ళు కానీ ఇరవై ఏళ్ళు కానీ వాడుకునే అవకాశం ఉంటుంది. ఆభరణాలు జీవితాంతం పెట్టుకునే ఆభరణాలు ఎప్పుడూ అవి తీసేసే తీసేయలేము. ప్రతి పార్టీకి, ప్రతి ఫంక్షన్కి పెట్టుకుంటాము చుట్టాల దగ్గర. ప్రతిరోజు వేసుకునే ఆభరణాలు ఉంటాయి. దేవాలయాలకు వెళ్ళినప్పుడు ఆభరణాలు వేసుకుంటాము. మన ఇంట్లో శుభకార్యాలు జరిగితే ఆభరణాలు వేసుకుంటాము. ఆభరణాలు నెగిటివ్ ఉంటే కూడా కొన్ని సమస్యలు వచ్చేటట్టు అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నిటిని కూడా మనం ఒక్కసారి చెక్ చేసుకొని వాటిని వాడుకున్నట్లయితే ఎలాంటి సమస్యలు ఉండే అవకాశం ఉండదు. కాబట్టి ఇలాంటి చక్కటి పరిహారాలు దీంట్లో మనం చూసుకోవచ్చు.